అందరికీ ధన్యవాదాలండి. వీడే మన వారసుడు మూవీ డైరెక్టర్ని, యాక్టర్ని, మొత్తం మీద మా టీం కూడా అందరూ కూడా ఈ షోకి వచ్చారు. ప్రసాద్ ల్యాబ్లో మేము డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ మీరు మాకు షో వేయమని చెప్తే వాళ్ళకి షో వేయడం జరిగింది. మొత్తం ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్లు మొత్తం వచ్చి వీడే మన వారసుడు అనే సినిమా చూసి చాలా అంటే చాలా సంతోషపడ్డారండి. ఇలాంటి కథ మాకే ఇంతవరకు ఆ థాట్ రాలేదు, సూపర్గా ఉందండి అని చెప్పి వాళ్ళందరూ మన సినిమాని వీడే మన వారసుడిని చూసి మెచ్చుకోవటం వలన మా టీం అందరం కూడా మేము సంతోషపడ్డాము. కాబట్టి మీరు ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ మీ వీడే మన వారసుడు మూవీ డైరెక్టర్, నిర్మాత, యాక్టర్, హీరో మొత్తం నేనే అని కూడా చెప్పుకోవద్దు. ఓకే.
రమేష్ గారు, మీరు చాలా బాగా నిర్మించారు. సినిమా కథ కూడా చాలా బాగుంది. దాసరి నారాయణరావు గారి సినిమా మాదిరిగా, రామానాయుడు గారి సినిమా మాదిరిగా ఉంది. అయితే ఆ కథనం అసలు ఏంది సెంటిమెంట్ తీసుకున్నారు కదా, అది మీ నోటి నుంచి చెప్తేనే బాగుంటుంది. ఏ సెంటిమెంట్ తీసుకున్నారు?
సార్? ఇప్పుడు సహజంగా చాలా సినిమాల్లో మామూలుగా డ్రగ్స్ మీద చూపిస్తున్నారు. డ్రగ్స్ తీసుకుంటే ఏమైంది అని చెప్పట్లే, కానీ వాడటం, తాగటం, తినటం ఇవి చూపిస్తున్నారు. కానీ వీడే మన వారసుడి సినిమాలో మీరు చెడు అలవాట్లకు బానిసలైతే ఏదైతే బెట్టింగ్లని, గంజాయి అని, డ్రగ్స్ అని తీసుకుంటే ఈ విధంగా మీరు కష్టాల పాలవుతారు, ప్రాణాలే పోతాయి. కాబట్టి ఇలాంటి మీ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని మాత్రం ప్రత్యేకంగా సూచించడం జరిగింది సార్. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది పల్లెటూరు వాళ్ళు, చదువులేని వాళ్ళు బిడ్డల్ని పెళ్లి చేసేటప్పుడు చిన్న బిడ్డలకు పెళ్లి చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మేనరిక సంబంధాలు చేస్తున్నారు. మేనరికం పెళ్లిళ్ళ వల్ల రెండు కుటుంబాలు ఏ విధంగా నష్టం జరుగుతుందో అది ప్రత్యేకంగా వీడే మన వారసుడు సినిమాలో చూపించాను. ఇంకా రైతులంటే ఎలా ఉంటారు, ఆ రైతులు పడే కష్టాలేంటి. చాలామంది ఏంటంటే ఏసీ రూములలో కూర్చుంటారు ఆఫీసర్లు, రైతులను చిన్నచూపు చూస్తున్నారు. ఆ రైతే దేశానికి వెన్నుముకలు. రైతు పండిస్తేనే మనం తినాలి. ఎంత డబ్బు సంపాదించినా డబ్బు అయితే ఎవరూ తినలేరు. మనం తినాల్సింది రైతులు పండించిన పంటనే. కాబట్టి ఆ రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఆ రైతులు ఎంత కష్టపడి పండిస్తున్నారు, ఆ పంట చేతికొచ్చే టైంలో అకాల వర్షాలతో ఎంతమంది నష్టపోతున్నారు అనేది మన సినిమాలో చూపించామండి. తప్పకుండా ఈ సినిమా త్వరలో OTTలో రాబోతుంది. OTTలో వచ్చిన తర్వాత మీరు మీరు మీ ఇంట్లో నుంచి చూడొచ్చు. ఆ విధంగా అన్ని భాషల్లో మేము OTTలో పంపిస్తామండి. అన్ని భాషల్లో మేము డబ్బింగ్ చేసి విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. త్వరలో మీరు అన్ని భాషల్లో కూడా మన సినిమా చూడొచ్చు.
మీరు ఈ సినిమాను నిర్మించారు, దర్శకత్వం వహించారు, నటించారు, విడుదల చేశారు. తదుపరి త్వరలో OTTలో వస్తుంది. OTTలో కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దర్శకత్వ శాఖ తరఫున శ్రీ అమీర్ గారు, కో డైరెక్టర్ గారు.
ఈ మన మల్లం రమేష్ గారి ఛానల్, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నా తరపున ధన్యవాదాలండి. ఇంకో విషయం ఏంటంటే, సార్తో ఆల్రెడీ వందే భారత్ సినిమా చేశాను. తర్వాత సెకండ్ సినిమా మా ఉప్పు రమేష్ గారు, ఆయన మల్లం రమేష్ గారు అయితే నేను ఉప్పు రమేష్ గారు, ఇద్దరు సేమ్ మనస్తత్వాలు. సార్ చాలా కష్టపడి సినిమా చేశారు. ఇది చిన్న ఒక గ్రామంలో జరిగే ఇన్సిడెంట్. ఆ గ్రామం నుంచి సిటీకి రావడం, సిటీ నుంచి గ్రామం వెళ్ళటం, చాలా బాగా వచ్చిన సినిమా. రిజల్ట్ అయితే పబ్లిక్ చెప్తున్నారు కాబట్టి దాని గురించి మేము సొంతంగా చెప్పక్కర్లేదు. ఇది ముందు ముందు మనకి కొన్ని OTT channels మాట్లాడుతున్నారు. ఆ ఛానల్స్లో కూడా రిలీజ్ అవుతుంది. ఇది అన్ని భాషల్లో రిలీజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కొన్ని రోజుల్లో మనకి రిజల్ట్ వస్తుంది. అది మీ ఛానల్ ద్వారా కూడా మేము చెప్తాము. ఓకే అండి, రైట్ సార్.
ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వీడే మన వారసుడు సూపర్ హిట్ టాక్ వచ్చిందండి. దానికి మేమంతా మా వీడే మన వారసుడు టీం అంతా మేము చాలా ఆనందపడ్డాము. ఎందుకంటే ఎంతో కష్టపడ్డాము. కష్టానికి ఫలితం మాకు ప్రేక్షక దేవుళ్ళు ఇచ్చారు. అదే మాకు కోట్లు సంపాదించినంత ఆనందం వేసిందండి.
ఓకే, అభినందనలు మరి శుభాకాంక్షలు అండి.
మా మేనేజర్
మేనేజర్ అండి, యాక్టర్ కూడా చాలా సినిమాలు కనిపిస్తారు. Manager cum actor Venkatesh
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. నేను వందే భారత్లో మేనేజర్ గాను, అలాగే మంచి లీడ్ రోల్ క్యారెక్టరైజ్ చేశాను. అది మన మళ్ళా రమేష్ గారు నాకు అవకాశం కల్పించారు. అలాగే సేమ్ వీడే మన వారసుల్లో మేనేజర్గా చేస్తూ మంచి క్యారెక్టర్ చేయించారు. నేను ఉప్పు రమేష్ గారు, ఇద్దరు రమేష్లే. ఈ రెండు సినిమాలకి నేనే మేనేజరు. కానీ మంచి సపోర్ట్ చేసి బాగా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్లారు. సినిమాను కూడా అలాగే రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి 10 మంది మెచ్చుకునేట్టు చేశారు. రెండు సినిమాలు కూడా అద్భుతంగా ఉంటాయి. అలాగే వీడే మన వారసుడు కూడా చాలా మందికి చాలా బాగా నచ్చింది. కుటుంబ కథా చిత్రం, అందరూ కలిసి చూడవలసిన సినిమా. దాన్ని ప్రేక్షకులందరూ విజయవంతం చేశారు. అలాగే మేము కూడా చూశాక ఇలా ఎంత బాగుందని మేము కూడా ఆశ్చర్యపోయాం. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. అలాగే నాతో పాటు కోడేటర్ గారు, అమీర్ గారు, స్టాఫ్, టెక్నీషియన్స్ అందరూ బాగా సపోర్ట్ చేశారు. చేసి ఈ సినిమాని విజయవంతం చేశారు. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం. రమేష్ గారు నాకు ఈ అవకాశం కల్పించిన సంతోషం అండి. ధన్యవాదాలు. సెలవు సార్.
సార్, మీరు కూడా ఈ సినిమా గురించి చెప్పాల్సిన కోరుతుంది. మీ
వీడే మన వారసుడు సినిమాకి అడ్వైజరు, చీఫ్ అడ్వైజర్.
వీడే మన వారసుడు సినిమాకి చీఫ్ అడ్వైజర్గా ఉప్పు రమేష్ గారు, దర్శక నిర్మాత, యాక్టరు అన్నీ తానై నిర్మించినటువంటి వీడే మన వారసుడు. మరి ఆ యొక్క సినిమాకు నన్ను ముఖ్య సలహాదారులుగా పెట్టుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఉప్పు రమేష్ గారికి. అదేవిధంగా టీం బ్రహ్మాండమైనటువంటి మంచి టీము. మరి షూటింగ్ దగ్గర నుంచి కూడా మేనేజర్ గారు అయితేనేమి, కో డైరెక్టర్ గారు అయితేనేమి చాలామంది కూడా సహకరించారు. కథ బ్రహ్మాండంగా ఉన్నది. ఈరోజు పునర్ప్రదర్శన మరలా ప్రసాద్ ల్యాబ్లో ఈరోజు మరి డైరెక్టర్ మిత్రమండలి వారు కోరిక మేరకు ఉప్పు రమేష్ గారు చిత్ర ప్రదర్శన చూపించడం జరిగింది. వారు ఎంతో మెచ్చుకున్నారు. కథలో ఉన్నటువంటి మంచి కంటెంట్ని వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. మరి మేనరికం పెళ్లిళ్ళు ఏ విధంగా చేసుకుంటే ఎంత నష్టపోతారు, మరి విద్యార్థులు చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మత్తుకు అలవాటైపోయి మరి ఏ విధంగా నష్టపోతున్నారు అనేది చూపించడం జరిగింది. ఒక ఉత్తమ రైతు కుటుంబ కథా చిత్రంగా దీన్ని వర్ణించారు. దీన్ని పాటలు కానీ తానే రచించాడు. అదేవిధంగా కొన్ని పాటలు కూడా గాయకుడిగా అన్నీ తానై మరి దాసరి నారాయణరావు గారు, అదేవిధంగా ఆర్ నారాయణమూర్తి గారు ఏ విధంగా అయితే వాళ్ళు స్వయంగా మరి చిత్రాన్ని నిర్మించారో ఆ విధంగా ఉప్పు రమేష్ గారు చేసి తెలుగు రాష్ట్రాల్లో విజయడంకా మోగుతూ ఉంది. మళ్ళా రేపు కూడా చిలకలూరుపేటలో కూడా మళ్ళీ చిత్ర ప్రదర్శన వాళ్ళందరూ అభిమానులు, ఉప్పు రమేష్ గారి అభిమానులు అందరూ కూడా అక్కడ మేము అక్కడ చిత్ర ప్రదర్శన చేసుకుంటామని కూడా ఉన్నది. మరి మీ యొక్క ప్రేక్షకులు, దేవుళ్ళందరూ కూడా, పెద్దలు, మరి దర్శక నిర్మాతలు అందరూ కూడా ఉప్పు రమేష్ గారిని బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఆశీర్వదించండి. మరి యొక్క మంచి కథతోటి మీ ముందుకి మరి యొక్క పిక్చర్ తీసుకునేదానికి ఇదే టీం కూడా ముందుంటుందని మరి మీ యొక్క సూచనలు సలహాలు ఇవ్వండి. మరి త్వరలో ఓటీటీలో కూడా రాబోతుంది, మరి అనేక భాషల్లో కూడా తర్జుమా కాబోతుంది. కాబట్టి కొత్త నటీనటుల్ని ఎంతో మందిని పరిచయం చేసినటువంటి మన సినీ డైరెక్టర్ ఉప్పు రమేష్ గారికి నేను కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి గౌరవంగా నన్ను ఒక ముఖ్య సలహాదారులకు పెట్టి చేస్తున్నందుకు నా వంతు సహాయ సహకారాలు కూడా చేస్తున్నాము. త్వరలోనే మన ఉప్పు రమేష్ గారికి సన్మాన కార్యక్రమం మన BHL దగ్గర జరగబోతూ ఉంది. మరి దానికి కూడా తెలియజేస్తాము. మీ ఈరోజు వచ్చినటువంటి ఆ దర్శక మండలి మరి దర్శకులందరూ కూడా వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఎంతో స్పందించారు. చూసి ఉప్పు రమేష్ గారికి the great మంచి స్టోరీ ఉన్నటువంటి కంటెంట్ ఉన్నటువంటి ఒక కథ రైతు కుటుంబ కథా చిత్రం తీసినందుకు అభినందించారు. అదేవిధంగా మన ఏసీపీ గారు తేజవస్ నాయక్ గారు కూడా ఎంతో సంతోషించి వారు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. మరి ఆస్కార్ అవార్డు కూడా రావాలని కూడా మరి అందరూ కోరుతున్నాం కాబట్టి తప్పనిసరిగా ఆస్కార్ అవార్డు కూడా ఈ యొక్క ఆర్ఎస్ ఆర్ట్స్ ఉప్పు రమేష్ గారికి, దర్శక నిర్మాత కూడా రావాలని మరి మరి విజయకేతనం మోగాలని కూడా నేను, నా పేరు తన్నే రమణయ్య, ఈ యొక్క ఆర్ఎస్ ఆర్ట్స్ సలహాదారు ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉప్పు రమేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
రమణయ్య గారు ఆశించినట్లుగా ఉప్పు రమేష్ గారు మరో చిత్రాన్ని కూడా త్వరలో నిర్మించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, సినీ రంగంలో మీకు అనుభవం ఉంది, మీరు సినిమా చూశారు కాబట్టి మీరు సూక్ష్మంగా మీరు ఆ సినిమా గురించి చెప్పాల్సింది కోరుతున్నాము.
ఈరోజు సినిమా చూసి బయటకు వచ్చిన ప్రేక్షకుల అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత గొప్ప చిత్రం తీస్తాడని ఎవరో ఊహించిన విధంగా ఉప్పు రమేష్ ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎంచేతంటే చాలామంది తీస్తారు సినిమాలు, ఆ సినిమాలు సగంలో ఆగిపోవడం, సెన్సార్ వర్క్ వచ్చి ఆగిపోవడం వల్ల వీడే మన మనగాడు అన్న ఉద్దేశంతో ఆయన పిక్చర్ రిలీజ్ అయ్యి సక్సెస్ చేసి రెండు రాష్ట్రాల్లో కూడా సినిమా అద్భుతంగా ఆడుతుంది. ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారు. ఇటువంటి కుటుంబం super duper hit, fights hit, songs hit, RR music కూడా చాలా సున్నితంగా ఉంది. ఆర్ఆర్ మ్యూజిక్ నేను బాగా కంటత పట్టేశాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆర్ఆర్ ఎలా చేస్తారో అనుకునేది చూసి నేర్చుకున్నవాడిని చెన్నైలో. అంచేత ఈ
వీడే మన వారసుడు తాత పాత్ర ఎవరేశారు సార్? తాత పాత్ర ఎవరేశారు?
సమ్మెట గాంధీ గారు.
సమ్మెట గాంధీ గారు, మంచి నటులు. ఓకే ఓకే, ఆయన గురించి కూడా ఒక మాట చెప్పండి.
సమ్మెట గాంధీ గారు ఎప్పటి నుంచో మాకు స్నేహితులు, అద్భుతమైన నటన కల్పించారు. అందులో తాత మా మంచి తాత ఆయన పాడుతున్నట్టే మన ఉప్పు రమేష్ గారు కూడా పాడారు. కానీ ఆయన చిత్రీకరణ చూసి ఉంటే అతను పాడుతున్నట్టే ఉంది. అవునా కదండి?
ఉప్పు రమేష్ గారు పాట పాడారా?
అవును, ఇందులో పాటలన్నీ ఆయనే.
ఏదా తాత మీద తాతతో పాడించిన పాట మీదే?
నేనే పాడానండి.
చాలా చాలా గ్రేట్ అండి.
ఫస్ట్ ఆ పాట నేను పాడలేదు, ఆల్రెడీ సింగర్ని తీసుకొచ్చి పాడించాము. పాడించిన తర్వాత ఆయన కొంచెం అంటే ఫ్యాషన్గా, అంటే కొంచెం లేటెస్ట్గా చదువుకున్న వాళ్ళు కొంచెం క్లాస్గా పాడుతున్నాడు. నాకెందుకో రాసుకున్న పాట నేనే కాబట్టి మొత్తం అయిపోయిందండి. సాయంత్రం 8:30 అయిపోయింది. సౌండ్ ఇంజనీర్ గారు కూడా అయిపోయింది సార్ ఇంక వెళ్ళిపోదాం అన్నాడు. ఎందుకో నా మనసులో కొంచెం డౌట్ వచ్చి, సార్ నేను కొంచెం ట్రై చేస్తున్నాను. నేను స్టూడియోలోకి పోవటం మొట్టమొదటిసారి, మైక్ ముందు పాడటం మొట్టమొదటిసారి. నేను ట్రై చేస్తాను వెళ్ళాను, సింగిల్ టేక్లో పాడేశాను.
ఓ సూపర్ అండి.
సింగిల్ టేక్లో పాడిన తర్వాత బయట నుంచి వాళ్ళు క్లాప్స్ కొడుతున్నారు.
క్లాప్స్ కొడుతున్నారు ఏందని నేను బయటకు వచ్చేసాను. థియేటర్లో నుంచి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత సార్ ఇది సూపర్గా పాడారు, మీరు పాడితే సమ్మెట గాంధీ గారే పాడినట్టున్నాడు. ఇంకోటి ఏంటంటే పక్కా విలేజీ బ్యాక్డ్రాప్ సినిమా కాబట్టి చదువు రాని వాళ్ళు పాడితే ఎలా ఉంటుందో అలాగే నువ్వు పాడావు సార్. ఫస్ట్ సింగర్ పాడింది సెట్ కాదు, ఆ సింగర్ పాడింది మేము ఎత్తేస్తున్నాము, మీదే ఓకే చేస్తున్నాం అన్నారు. నేను సింగిల్ టేక్లో పాడిన తాత మనవడ పాటను ఓకే చేశారు సార్.
సూపర్ అండి.
అలా నేను ముందుకు వచ్చాను.
ఆ పాట ఇంకా జనంలోకి పోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ సినిమా సంబంధించినటువంటి చిత్రయూనిట్ సంబంధించినటువంటి పేరు?
సార్ నా పేరు రాజు సార్. నా పేరు నేను కూడా ఒక నటుడిని, ఆర్టిస్ట్ని సార్.
ఓకే.
నేనే వారసుడు అనే మూవీలో జరుగుతున్న విశేషాలు, గొప్ప విషయాలు ఏంటంటే సార్, ఒకటి ట్రెడిషనల్గా ఆర్గానిక్గా ఉండే మూవీ సార్ ఇది. చాలా మంది ఫ్యామిలీతో వచ్చి చూసే మూవీ ఇది. దీంట్లో ఒక తాత ఎమోషనల్ ఒకటి, తర్వాత ఒక అగ్రికల్చర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది దాన్ని మన రియాలిటీగా ఇన్వాల్వ్మెంట్ అవుతాం సార్, అటాచ్ అవుతాం, హార్ట్కి కనెక్ట్గా ఉంటుంది ఈ మూవీ. ఇంకోటి యువత చాలా మటుకు డ్రగ్స్ తోటి చాలా ఫాదర్స్ మదర్స్ ఇచ్చిన మనీ తోటి ఎంతో చాలా చెడిపోతున్నారు. దాంట్లో కూడా ఒక సాధారణమైన వ్యక్తి దాని యొక్క రియాలిటీకి తీసుకురావడం జరిగింది సార్. ఎందుకంటే వాళ్ళు అలా అవుతున్నారని తెలిసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు స్పందించడం, మళ్ళీ వాళ్ళు కేర్లెస్గా ఉండడం, మళ్ళీ ఈ మూవీలో సార్ చేసిన హీరో రోల్లో వాళ్ళ సన్ డాక్టర్ కావడం చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. ఈ మూవీ ప్రతి ఒక్కరు చూడాల్సిందే, తల్లిదండ్రులతోటి చూడాల్సిందిగా. ఇది ఓవర్ ఫ్రెండ్స్ తోటి వెళ్ళేది కాదు, ఫ్యామిలీతో వెళ్ళే ఎంటర్టైన్మెంట్ మూవీ. ఈ మూవీ చూడకపోతే మీరే మిస్ అవుతారు. ఇది నేను చూసిన మూవీస్లలో చాలా best and traditional movie. This is Raju. Thank you.
Hyderabad Prasad labs నుంచి Kalarathna media వీడే మన వారసుడు సినిమా మరింతగా జనంలోకి OTT ద్వారా వెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి ఉప్పు రమేష్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాము.